Hyderabad Indira park వద్ద ఆశా కార్యకర్తల మహాధర్నా కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు. మాజీ మంత్రి హరీష్ రావు కామెంట్స్: ఆశా కార్యకర్తలు గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మమ్మల్ని గెలిపించండి, మీకు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని మాట ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారు మీరు ఏ మాట ఇచ్చారో ఆ మాట నెరవేర్చండి అని మీరు అడుగుతున్నారు. ఇది కొత్త విషయం కాదు, గొంతెమ్మ కోరిక అసలే కాదు. కోటిలో హెల్త్ డైరెక్టరేట్ దగ్గర ఆశా కార్యకర్తలను పోలీసులను పెట్టి కొట్టించారు. మీరు ప్రభుత్వానికి టైం ఇచ్చారు పరిష్కరించడానికి. ఇచ్చిన మాట ప్రకారం హామీని నెరవేరుస్తారా లేదంటే ఉద్యమించమంటారా? ప్రభుత్వం దగ్గర పైసలు లేవా? కమిషన్లకు వచ్చే దగ్గర మాత్రం ప్రభుత్వానికి పైసలుంటాయి. HMWS లో భాగంగా మల్లన్న సాగర్ నుండి హైదరాబాద్ కు గోదావరి కాళేశ్వరం నీళ్లను తెచ్చి మూసి మోరీలు పూడుస్తా అని అంటున్నాడు. గోదావరికి నీళ్లను మూసీలో పోసేందుకు 6,000 కోట్లకు ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతుందని చెప్తున్నారు.